హాయ్, అందరికీ నమస్కారం. మనకి ఎన్నోసార్లు ఈరోజు ఈ రోజుతో మొదలవ్వదు, అదేనండి నిన్నటితో మొదలవుతుంది. ఈరోజు దినచర్య కోసం ముందు రోజు ప్రిపరేషన్స్ చేసుకోవాలి కదా. మూడు రోజుల నుంచి మా అమ్మాయి అడుగుతుంది వాటర్ మెలన్ స్నాక్గా తీసుకెళ్తా అని. మార్నింగ్ వచ్చి లేపితే సిక్స్ థర్టీ సెవెన్ అరౌండ్ అలా. అబ్బా ఈ రోజుకి కాదులే రేపు కట్ చేస్తానని వాడుకొని అని చెప్పేదాన్ని. ఇంకా ఈరోజు ఎలాగైనా ఇవ్వాలని చెప్పేసి తను సెవెన్ ఓ క్లాక్కి లేపగానే లేసాను. ఈరోజు మా కర్రీ ఏంటో గెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలోనే పోస్ట్ చేస్తాను ఆ రెసిపీ మటుకి. ఆఫ్టర్నూన్ కోసం పెరుగు ఉంది కానీ డిన్నర్కి సరిపోదు, అందుకోసం పాలు వేడి చేశాను తోడు పెడదామని. అలా సింక్ నిండుగా ఉంటే అస్సలు మనసుకి తోచదు. ఫస్ట్ అది కడిగేసిన తర్వాతనే వేరే పని అనుకున్నాను కానీ నో నో అలా పెండింగ్ చేసుకుంటూ వెళ్తే మార్నింగ్ నేను పాజిటివ్ అఫర్మేషన్స్ క్లాసెస్లో జాయిన్ అయ్యాను కదా, నా పర్సనల్ టైం మిస్ అవుతాను అని చెప్పేసి మార్నింగ్ బయట ప్రశాంతంగా ఉన్నప్పుడే నా లోపల కూడా పీస్ని ఫిల్ చేసుకోవాలి అని అనిపించింది. అలా పనులలో పడ్డామనుకోండి పనులు అలా అయిపోతాయి. బాడీ రెస్ట్లే రెస్ట్లెస్ అవడమే కాకుండా మైండ్ కూడా క్లటర్ ఫిల్ అవుతుంది. నేను లేచాను తొందరగానే, కానీ సూర్యుడికే ఇంకా ఉదయం అవ్వలేదు. చూడండి మబ్బుల చాటున ఉన్నాడు. ఎనిమిది దాటినా ఎలా ఉంది బయట. జనరల్గా నేను సీజనల్ ఫ్రూట్సే తీసుకుంటాను, ఇలా అన్ సీజన్లో ప్రిఫర్ చేయను. కానీ ఈసారి ఎందుకో ఇంకా మా అమ్మాయి అడిగేసరికి ఆర్గానిక్ ప్రోడక్టే కదా అని చెప్పేసి తీసుకున్నాను వాటర్ మెలన్ ఈసారి. ఇప్పుడు మళ్ళీ గెస్ చేయండి మా కర్రీ ఏంటో. ఇది బాక్ చాయ్ అంట. చందు మొన్న ఏదో ఆర్డర్ పెడుతూ స్విగ్గీలో అలాగే ఆర్డర్ పెట్టారు. ఇంకేముంది, మిక్స్ చేసా బనానా అండ్ బాక్ చాయ్. ఇది ఈరోజు మా లంచ్లోకి Red Rice వండాను. అందుకోసమే ముందు రోజు రాత్రి రైస్ నానబెట్టాను. ఓవర్ నైట్ ఖచ్చితంగా సోక్ అవ్వాలి Red Rice అయితే. ఇక వాటర్ మెలన్ సంగతికి వద్దాం. ముందు రోజు నైట్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అదొక ఆప్షన్, కానీ ఎందుకు ఫ్రెష్గా ఇద్దామన్న థాట్లో అలా. మిల్లెట్స్ బ్రౌన్ రైస్ రాత్రంతా నానబెడితే పొద్దున తక్కువ నీళ్ళే తీసుకుంటాయి. కానీ ఈ Red Rice ఉడకడానికి మాత్రం వన్ ఇస్ట్ త్రీ వాటర్ పోయాల్సి వస్తుంది. మామూలుగానే ఈ రైస్ కుక్ అవ్వడానికి టైం పడుతుంది. ఏంటి ఈరోజు ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది అని అనుకుంటే గాలికి స్టవ్ బాగా కొట్టేసుకుంటుంది. అన్నం గిన్నె మీద మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టేసి తలుపు పెట్టాను కదా, హాయిగా రిలాక్స్డ్గా వెళ్ళి ల్యాప్టాప్ ముందు కూర్చొని ఏదో మ్యూజిక్ వింటున్నా. వచ్చేసరికి ఏమైంది చూడండి. మంచి పని అయింది అంటారా? అవును, మీకేంటి ఇప్పుడు నేనే కదా క్లీన్ చేసుకోవాల్సింది. Thank you for watching.